శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని శుభయోగాల గురించి తెలుసుకుందాం. శుభయోగాలు అంటే జాతకంలో వచ్చే యోగాలు కాకుండా ప్రత్యక్షంగా వచ్చే యోగాల గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. అంటే ప్రత్యక్షంగా వచ్చే యోగాలు అంటే కొన్ని నక్షత్రాలు కొన్ని వారాలు కలయటం వలన కొన్ని రకములైన శుభయోగాలు ఏర్పడతాయి. అటువంటి శుభయోగాలు ఏర్పడిన సమయంలో మనం ఎటువంటి పనులు చేసి మంచిని పొందవచ్చు అనేది ఈ వీడియోలో ప్రధానంగా మనం తెలుసుకుందాం. రాబోయే రోజుల్లో వచ్చే యోగాల గురించి ఇలా ముందుగానే తెలియపరచడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ అంటే ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు పుష్యమి నక్షత్రం వచ్చింది. అంటే గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చినట్లయితే దానిని గురుపుష్య యోగము అంటారు. అలాగే ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన రోజు పుష్యార్క యోగముగాను, ఆదివారం హస్తా నక్షత్రం కలిసి వచ్చిన రోజు హస్తార్క యోగముగాను కూడా చెప్పబడుతుంది. ఇలాగా కొన్ని నక్షత్రాలు కొన్ని వారాలు కలిసి వచ్చినప్పుడు కొన్ని కొన్ని శుభయోగాలు ఏర్పడతాయి. ఇప్పుడు ఆ యోగాలు వచ్చిన రోజుల్లో మనం ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేస్తే మనకు మంచి జరుగుతుంది అనే విషయాన్ని వాళ్ళు మీకు నేను తెలియపరచబోతున్నాను. చాలా జాగ్రత్తగా వినండి, చూడండి, ఈ వీడియోని సేవ్ చేసుకోండి. భవిష్యత్తులో ఎప్పుడూ కూడా మీకు ఇది చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ అంటే ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం పుష్యమి నక్షత్రం గురుపుష్య యోగం. ఈ యోగం చాలా అద్భుతమైన యోగంగా శాస్త్రంలో చెప్పబడింది. ఈ రోజున సంతానం కావలసిన వారు గురువులను సందర్శించి దక్షిణ వస్త్ర తాంబూలాదులు ఒసగి వారి ఆశీస్సులు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా వారు గర్భవతులు కాగలరు. అదేవిధంగా ఈ రోజున వైష్ణవాలయ సందర్శనములు చేసి మనకు అవకాశమైన అవకాశం ఉన్న పూజను చేయించుకున్నట్లయితే స్వామివారికి ఆ రోజు మనం ఏ కోరికతో ఆ పూజను చేయించుకుంటామో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. ఉద్యోగం కావలసిన వారు ఉద్యోగ నిమిత్తమని, ప్రభుత్వ ఉద్యోగం కావలసిన వారు ప్రభుత్వ ఉద్యోగ నిమిత్తమని వైష్ణవాలయాల్లో స్వామివారిని సందర్శించి ఆ రోజున మనకు అవకాశం ఉన్న రీతిలో ఆ నిత్యార్చన చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు మంచి ఫలితం లభించి తీరుతుంది. అలాగే ఆలయంలో స్వామివారికి నిత్యార్చన చేయించుకున్న పిదప ఆలయ అర్చక స్వామివారికి దక్షిణ వస్త్ర తాంబూలాదులతో వారిని సన్మానించబడారు. ఈ రోజున సువర్ణము, బంగారము, వస్త్రము, వెండి, రాగి ఏ వస్తువునైనా సరే మీరు గురువులకు దానం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరిక చాలా వేగవంతంగా నెరవేరి తీరుతుంది. ఈరోజు బంగారం కొంటే మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటారు. ఈ రోజున ఒక రోగం నిమిత్తం మందులు వాడటం మొదలు పెడితే చాలా వేగంగా ఆ రోగం శాశ్వతంగా నివారణ అయి తీరుతుంది. ఈ రోజున భూములను కొనటం కానీ భూముల రిజిస్ట్రేషన్ కానీ పెట్టుకున్నట్లయితే భూములు మరింత అభివృద్ధి చెందుతాయి. మరిన్ని భూములను స్థలములను మీరు కొనగలరు. కొనే యోగాన్ని భగవంతుడు మీకు ఇచ్చి తీరతాడు. ఒక గృహము కొనుక్కోవాలి, ఆ రోజు అగ్రిమెంట్ చేసుకుని కొంత అడ్వాన్స్ ఇచ్చేంతో అలాంటి గృహాలు మరిన్ని మీరు కొనే యోగ్యతను భగవంతుడు మీకు ఇస్తాడు. అదేవిధంగా గృహము, గృహప్రవేశం కొత్తగా కట్టిన నెలలో ఈ రోజు గృహప్రవేశం చేసినట్లయితే మరిన్ని గృహములకు అధిపతిగా యజమాని మారగలడు. ఏ శుభకార్యం చేసినా అటువంటి శుభకార్యాలు మరిన్ని ఆ దంపతులు చేస్తూనే ఉంటారు. ఒక కార్యక్రమం నిమిత్తము, ఒక పని నిమిత్తం మనం ఒక రాజకీయ నాయకును, అధికారును కలవటానికి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఆ పని అతి వేగంగా విజయవంతము కాగలదు. ఈరోజు ఏదైనా పరీక్షల నిమిత్తము, పోటీ పరీక్షలు కానీ, ఉద్యోగముల నిమిత్తం పరీక్షలు కానీ, విద్యా నిమిత్తమైన పరీక్షలకు కానీ రుసుమును చెల్లించిన ఎడల ఖచ్చితంగా ఆ పరీక్షలో విజయమును పొంది తీరగలరు. ఈరోజు ఎవరైతే గురువులను దర్శించి గురువుల యొక్క ఆశీస్సులు పొందుతారో వారు జీవితాంతము సుఖ సంతోషాలతో ఆనందముతో జీవించగలరు. అదేవిధంగా ఎవరికైనా లేని వారికి వస్త్రదానము, పుస్తక దానము ఇటువంటివి మనకు తోచిన రీతిలో ఆ రోజు చేసిన ఎడల దాని ఫలితము చెప్పనలవి కానిది. ఎవరైతే ఈ గురుపుష్య యోగము రోజున, గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసిన గురుపుష్య యోగము రోజున తమకు తోచిన రీతిలో దాన ధర్మాలు చేస్తారో ఆ కుటుంబమును, ఆ వ్యక్తులను భగవంతుడి జీవితాంతం మరిన్ని దాన ధర్మాలు చేసే స్థితికి తీసుకెళ్తాడు. అంత గొప్ప యోగమున్న రోజు ఇది, గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన రోజు. అదేవిధంగా ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన రోజున మరిన్ని శుభయోగాలు, ఆదివారం హస్త నక్షత్రం కలిసి వచ్చిన రోజున మరిన్ని శుభయోగాలు కూడా జరిగి తీరుతాయి. అవి రాబోయే ముందుగా మరిన్ని వీడియోలు మీకు అందించడం జరుగుతుంది. ఈ సంవత్సరంలో నవంబర్ పదహారవ తేదీ ఆదివారం హస్తార్క యోగము, ఆదివారము హస్త నక్షత్రంతో కలిసిన యోగము. అర్క అంటే రవి, రవి అంటే ఆది, హస్తార్క యోగం. ఆ యోగమునకు సంబంధించిన వివరాలు ఆ యోగమునకు ముందు ఒక రెండు మూడు రోజుల ముందు ప్రత్యేకంగా మరో వీడియోని విడుదల చేయడం జరుగుతుంది. ఇటువంటివి ప్రత్యేకమైన విశేషమైన వీడియోలను మీరు చక్కగా స్పష్టంగా ఆద్యంతము చూసి, మొదటి నుంచి చివరి వరకు కూడా చూసి దానిలో చెప్పిన పద్ధతులను పాటిస్తూ మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండే ప్రయత్నాన్ని చెయ్యండి. గురువులను సందర్శించండి, వైష్ణవాలయాన్ని సందర్శనం చేయండి. గురువులను సందర్శించినప్పుడు దక్షిణ తాంబూలాది వస్త్రదానాలు ఇచ్చి వారి ఆశీస్సులను మనస్ఫూర్తిగా తీసుకోండి. మీరు ఏ కోరికతో అయితే గురువును ఆ రోజు సందర్శించి గురువు గారికి దక్షిణ తాంబూల వస్త్రదానాలు ఇస్తారో ఆ కోరిక చాలా వేగవంతంగా ఖచ్చితంగా నెరవేరి తీరగలదు. గురువులు దగ్గర లేరు, గురువులు సందర్శించే అవకాశం లేని వారు దగ్గరలో ఉన్న వైష్ణవాలయమునకు వెళ్ళి స్వామివారికి నిత్యార్చన చేయించి ఆ ఆలయము పూజారి వారిని దక్షిణ తాంబూలాది వస్త్రదానములతో సత్కరించి వారి ఆశీస్సులను పొందాలి. ఇది అది అని లేకుండా ఏ శుభకార్యమైతే మనం మొదలు పెడతామో అది ఖచ్చితంగా విజయవంతమై తీరగలదు. ఈ రోజున ఎవరైతే తమ కుమార్తె లేక కుమారుని కోసం వివాహ ప్రయత్నములు మొదలు పెడతారో వారికి ఖచ్చితంగా అతి వేగవంతముగా వివాహము అయి తీరగలదు. అదేవిధంగా ఎవరైతే సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారు ఉన్నారో ఈ రోజున వారు గురువులను కానీ వైష్ణవాలయమును కానీ దర్శించి తమ కోరికను స్వామివారికి లేక గురువు గారికి విన్నవించుకున్నతో ఖచ్చితంగా సగర్భ జననము కాగలదు. అంత అద్భుతమైన రోజు ఇది.
ఏ పని అనుకుంటే, ఏ మంచి పని అనుకుంటే ఆ మంచి పని అయి తీరుతుంది. పదే పదే అటువంటి మంచి పనులు చేసే శక్తిని భగవంతుడు మనకి ఇచ్చి తీరతాడు. అంత అద్భుతమైన గొప్పదైన రోజు ఇది. ఇది అందుకనే దీనిని గురుపుష్య యోగము అంటారు. గురువారము పుష్యమి నక్షత్రం కలిసి రావటం అనేది ఎప్పుడో జరుగుతూ ఉంటుంది. అటువంటిది మనకి ఈ శ్రావణ మాసంలో రావటం చాలా గొప్ప విశేషమైన దినంగా పరిగణించబడుతోంది. అందులోనూ త్రయోదశి ఉదయం, మధ్యాహ్నం నుంచి చతుర్దశి. గురువారం నాడు పుష్యమి నక్షత్రం సూర్యోదయాదిని మొదలై రాత్రి పదకొండున్నర గంటల వరకు కూడా పుష్యమి నక్షత్రం ఉన్నది. కాబట్టి ఉదయం నుంచి రాత్రి పదకొండున్నర లోపు ఏ ఎప్పుడైనా సరే మీరు ఏదో ఒక మంచి పని చెయ్యండి. మీకు ఓపిక లేకపోతే ఒక పేద పిల్లవాడికి, చదువుకుంటున్న ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటున్న ఒక పేద పిల్లవాడికో పాపనో పిలిచి బట్టలు, పుస్తకాలు ఏదో ఒకటి ఉచితంగా ఇవ్వండి. వారి ఆనందం మీకు మంచిని చేస్తుంది. స్వస్తి. జై శ్రీకృష్ణ.